హైదరాబాద్ నుండి విజయవాడ వెళ్ళాలంటే ప్రయాణానికి ఎంత డబ్బులు ఉంటే సరిపోద్ది? వెయ్యి రూపాయలు అంటే సరిపోద్ది, వెళ్ళి వచ్చేవచ్చు. అదే లక్ష్యము విశాఖపట్నం అయితే డబుల్ రెండు వేలు ఉంటే సరిపోద్ది, అప్ అండ్ డౌన్ అయిపోద్ది. అదే లక్ష్యం ఢిల్లీ వెళ్ళాల్సింది అయితే వెయ్యి రూపాయలు చాలదు, ఏం లేదన్నా కనీసం ఐదారు వేల రూపాయలు చేతిలో ప్రయాణ ఖర్చులు అంటున్నా. మన లక్ష్యం ఎటువైపు ఉందో, ఎంత దూరం ఉందో, అభిషేకము వాక్య జ్ఞానం అంతే దేవుడిస్తాడు. మన లక్ష్యము ఉన్నతమైనదైతే ప్రత్యక్షతలు, అభిషేకము, కళ్ళు తెరవబడుట ఆ రేంజ్లో ఇస్తాడు. మన లక్ష్యం భూమి మీద భూమి మీద నాలుగు రోజులు హాయిగా బ్రతికేదే అయితే చిన్న చర్చి కట్టి, అది చిన్న చర్చి కట్టి చిన్న సౌండ్ సిస్టమ్ పెట్టుకొని ఒక వంద మంది విశ్వాసులు, ఒక వంద రెండు వందల మంది విశ్వాసులు పెట్టుకొని, ఆ గుమ్మ మీద ఒక కారు ఉండి, ఈ చర్చ వెనకాల ఒక చిన్న హౌస్ కట్టుకొని మేము ఫ్యామిలీ ఉండడానికి ఎంత ఉండి ఆ పరిచయం నడుస్తుంటే తర్వాత నా కొడుకు పెద్దోడైపోతే ఆ సంఘం ఆయనకి అప్పగించి అమ్మాయికి మంచి డాక్టర్ని చూడాలి, మ్యారేజ్ చేయాలి. ఈ లక్ష్యం ఉన్న వాళ్ళకి ప్రకటన గ్రంథ ప్రత్యక్షతలు ఎందుకు వస్తాయి చెప్పండి? మీరు చెప్పండి సరిపోండి, మీరు చెప్పండి. ఒకసారి. అవసరమా? రాకూడదని కాదు, అవసరం లేదు అక్కడ. మరి జనాల్ని ప్రభు రాకడ కూడా సిద్ధపరచాలి, రాకడలో ఎత్తబడాలి, అబద్ధ క్రీస్తు నుంచి కాపాడాలి అన్న వాళ్ళ మైండ్ ఎలా ఉంటుంది? ఏం కనపడుతుంది వాళ్ళకి బైబిల్లో? ఏది చూసినా నాకు ఏ సందర్భంగా పాత నిబంధన నుంచి కొత్త నిబంధన వరకు, రాజుల గ్రంథం నుంచి అపోస్తుల కార్యాల వరకు మా లాంటి వాళ్ళకి రాకడే కనపడుతుంది, ఇంకేది కనపడుతుంది?